రెండు ఈ యొక్క సర్వేల్ గురుకుల విద్యాలయంలో నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్, ఈ యొక్క చదువుకున్నటువంటి 8వ తరగతి విద్యార్థి వంట చేయడంతో వారికి గాయాలు కావడం జరిగింది. ఈ విద్యార్థి వంట చేయడానికి కారణం ప్రధానంగా ఈ యొక్క విద్యాలయ ప్రిన్సిపాల్ యొక్క నిర్లక్ష్య వైఖరి ఉంది. వారి యొక్క నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు తన భోజనాన్ని తానే వండుకొని తినే విధంగా ప్రోత్సహించి విద్యార్థుల చేత రోజు వంటలు చేయిస్తూ ఈ యొక్క సిబ్బందిని లేకపోవడం వల్ల ఆ విద్యార్థి నిన్న వంట చేసి అది జారి ప్రమాదవశాత్తు మీనవాడి కాలు పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఒకరికి పాక్షికంగా కాలడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కుక్కు అయినటువంటి వంట చేస్తున్నటువంటి ఒక మహిళా తల్లి సోదరిమణికి కూడా ఆమెకు కూడా పూర్తిగా కాళ్ళు కాలిపోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కాళ్ళు కాలిపోవడానికి పిల్లలకు కానీ ఆ వంట చేసే అతనికి ఆమెకు కానీ జరగడానికి ప్రధాన కారణం ఈ యొక్క గురుకుల విద్యాలయ ప్రిన్సిపాల్ యొక్క నిర్లక్ష్య వైఖరి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. వారి నిర్లక్ష్య వైఖరి వల్లనే ఈ రోజు నిన్న జరిగింది ఆ ఇన్సిడెంట్. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీగా వారిపైన తక్షణమే చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వారికి అదేవిధంగా ఈ యొక్క గాయాల పాలైనటువంటి విద్యార్థులతో పాటు ఆ యొక్క కుక్కు కూడా నష్టపరిహారం చెల్లించాలా రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ యొక్క విద్యా సంస్థలో కుక్కు వంట చేయడానికి కూడా సిబ్బంది సరిపోలేరు. అదేవిధంగా ఈ యొక్క పాఠ్యాంశాలు బోధించడానికి కూడా ఉపాధ్యాయులు కూడా సరిపోలేరు. ఈ యొక్క రాష్ట్రంలో మొట్టమొదలు ఏర్పడ్డటువంటి గురుకుల విద్యాలయ సంస్థ పివి నరసింహారావు గారి చేత ప్రారంభమైంది మొట్టమొదటిది. ఇటువంటి విద్యా సంస్థల పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ యొక్క విద్యా వ్యవస్థ, ఈ గురుకులం పేరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చెడు పేరు తీసుకొచ్చే విధంగా ఈనాటి పాలకులు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ ఈ యొక్క సిబ్బందిని కానీ నియమించకపోవడం వల్ల ఈ యొక్క అరకొర వ్యవస్థ వల్లనే ఈ యొక్క ఇలాంటి సంఘటనలు అనేక ఇదివరకు జరిగినాయి. నిన్న కూడా మళ్ళీ జరగడం జరిగింది. కాబట్టి దీనిపైన భారతీయ జనతా పార్టీ తక్షణమే ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలి. ఈ యొక్క విద్యా వ్యవస్థకు విద్యాలయాలకు కావాల్సినటువంటి ఉపాధ్యాయులను కొత్తగా రిక్రూట్మెంట్ చేయాలి. ఈ యొక్క గాయపడ్డటువంటి విద్యార్థులకు కానీ ఆ యొక్క కుక్కు కానీ నష్టపరిహారం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం వైద్య సదుపాయాలు కల్పించాలని భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ విషయం పైన 24 గంటలు అవుతుంది జరిగి ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే స్పందించలేదు, కలెక్టర్ కానీ డిఈఓ కానీ స్పందించలేదు. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఈ గురుకుల విద్యాలయానికి వచ్చి సందర్శించి పరామర్శించడానికి కూడా వాళ్లకు టైం దొరకడం లేదా అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వాళ్ళు అధికారంలోకి వచ్చి 6 సంవత్సరం గడిచిపోయినా ఈ యొక్క విద్యా సంస్థల గురుకుల విద్యాలయాలకు కానీ హాస్టళ్లకు కానీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. విద్యా సంస్థ కావలసిన సిబ్బంది నియామకం, కొత్త ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ కూడా చేయడంలో వైఫల్యం చెందింది. రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఈ యొక్క సంవత్సర కాలంలో ప్రజలపైన పూర్తిగా నిర్లక్ష్య వైఖరి వహిస్తూ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నది. విద్యార్థుల చోటు పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా గతంలో మనుగడ కొనసాగించలేదు. ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగానే వైఖరి ప్రదర్శిస్తే మనుగడ కొనసాగించదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ యొక్క ప్రిన్సిపాల్ ని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సర్వేల్ గురుకులంలో నిన్న ఉదయము వంట పని మనుషులు లేక విద్యార్థులతో పని చేయించడం వల్ల రాగి జాబా కింద పడి ముగ్గురు విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. ఒకరు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. వారు కనీసం కూడా ఏమీ తెలియని వయసులో వాళ్ళను ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యల వల్ల ఈరోజు ఆ దుస్థితిలో ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గురుకులాల విషయంలో పేపర్ పంటలు మాత్రమే, పేపర్లలో మేము గురుకులాలను కార్పొరేట్ విద్యా సంస్థలో తయారు చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో చూసుకుంటే ఇక్కడ సమస్యల కేంద్రంగా గురుకులాల విద్యాలయాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. రాష్ట్ర మంత్రులు కానీ జిల్లా మంత్రులు కూడా తక్షణమే స్పందించి సర్వేల్ గురుకులాన్ని సందర్శించి ఆ గాయపడ్డ విద్యార్థులకు 50,000 రూపాయల 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇక స్థానికంగా ఉన్నటువంటి సర్వేల్ ప్రిన్సిపాల్ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వారి యొక్క పట్ల వాళ్ళ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బాధ్యతను వహించి ప్రిన్సిపాల్ తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్ర జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తక్షణమే గాయపడ్డ కుటుంబాలను కూడా పరామర్శించి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఈ గురుకులాలను సమస్యల కేంద్రాల నుంచి బయటకు తీసుకెళ్లి బడ్జెట్ లో కేటాయించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి సకల సౌకర్యాలను కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే సర్వేలు గురుకుల పాఠశాలలో నిన్న జరిగినటువంటి ఘటన చూసుకున్నట్టయితే గట్టుప్పల్ గ్రామానికి చెందిన 8వ తరగతి చదువుతున్న విద్యార్థి సర్వేలు గురుకుల పాఠశాలలో చదువుతున్నాడు. ఆయన పేరు సామెల్. ఇక్కడ సరైన సదుపాయం లేక కేవలం మన కుక్కులో ఫోర్ మెంబర్స్ పనిచేసేది పోయి ఇద్దరిని మాత్రమే పెట్టుకోవడం జరిగింది. అయితే విద్యార్థులకు సదుపాయం లేక 8వ తరగతి చదువుతున్నటువంటి సామెల్ విద్యార్థిని అక్కడ పని చేయించడం జరిగింది. అక్కడ జావా ఆ విద్యార్థి కాలు పైన పడి రెండు కాలు పూర్తిగా మొత్తం తోలు లేచి బొక్కలు తినడం జరిగింది. అక్కడ విద్యార్థిని ఇక్కడ చౌటుప్పల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ కేవలం అక్కడ పడేసినాడు ప్రిన్సిపాల్. ప్రిన్సిపాల్ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ స్కూలు దేశంలోనే మొట్టమొదటిగా స్థాపించినటువంటి స్కూలు. ఈ స్కూల్కి గత ప్రభుత్వం కేసీఆర్ గారు 18 కోట్ల రూపాయలు పెట్టి కార్పొరేటెడ్ ధీటుగా ఇక్కడ చేయించడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కనీసం పట్టించుకునే నాదుడు లేడు, విద్యాశాఖ మంత్రి లేడు. ఈ ప్రభుత్వానికి ఏర్పడి సంవత్సరం అవుతుంది. రేవంత్ రెడ్డి గారు కనీసం పట్టించుకుంటలేరు. ఆ ఏదైతే దెబ్బ తాకిన అబ్బాయికి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని తక్షణమే సస్పెండ్ చేయాలి మా డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులతో చెలగాటం ఆడుతున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తక్షణమే గద్దెదించడం ముందు ముందు జరుగుతుందని కోరుతా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.